కులాల మీద ఆధిపత్యం చెలాయిస్తూ మరి ప్రజల్లో కమ్యూనిస్టు పార్టీగా నిరుపేదలు ఏ రకంగా ఇల్లు కట్టుకుంటారని చెప్పేసి ఆ రోజు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. మరి అదే పద్ధతుల్లో కూడా ఇప్పుడు అధికారంలో రకంగా పేదలు ఇల్లు కట్టుకుంటారని చెప్పేసి విమర్శించినటువంటి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీలో ప్రతి నిరుపేదకు మూడు సెంట్లు ఇంటి స్థలం, పేదలకు ఇంటి స్థలాలు కేటాయించడంలో విజయం సాధించలేదు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మరి అర్హులైన ప్రతి ఒక్కరికి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో ఇంటి రెండు సెంట్లు ఇంటి స్థలాలు ఇస్తూ ఇంటి నిర్మాణం కోసం నా ఐదు లక్షల రూపాయలు.
ఈ సందర్భంగా దీన్ని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తమరు ఇవ్వలేనందువల్ల చాలా మంది డైలాంలో ఉన్నారు. అలా ఆఖరికి కలెక్టర్ కూడా ప్రకటన చేశారు నేను శనివారం రోజున. కానీ ఇప్పటి వరకు మీరు చేయలేరు. మీరు చేయలేనందువల్ల చాలా మంది డైలాంలో ఉన్నారు. మాకు తహసీల్దార్ ఇవ్వలేరు కాబట్టి, ప్రకటన చేయలేదు కాబట్టి మేము పెట్టుకోలేకపోతున్నాం. ఎవరు ఇస్తారో మాకు తెలియాలని డైలాంలో ఉంటారు. దయచేసి ఈరోజే మీరు అర్జీలు అర్హులైన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి అని చెప్పి మీరు పేపర్ ప్రకటన ఇస్తే కొన్ని వేల మంది కూడా అర్జీలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడతారు. అదేవిధంగా పేదల పుణ్యం మీకు తగులుతుంది సార్. దయచేసి మీరు పేపర్ ప్రకటన ద్వారా మీరు ఆ విధంగా ఇచ్చి అప్లై చేసుకోండి అని చెప్తే బాగుంటుందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
పేదలందరికీ ఇళ్ల పట్టాలు, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఇచ్చే డబ్బులను కూడా పెంచాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి ధర్నా చేస్తూ మనకు రిప్రజెంటేషన్ తీసుకొని రావడం జరిగింది. దీనికి మన పట్టణ ప్రజలకు, మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చిన వాళ్లకు అందరికీ తెలియజేసేది ఏమంటే, ప్రభుత్వము ఆల్రెడీ డిక్లేర్ చేసింది ఏమని, అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలాలు ఇస్తాము, దీనికి అప్లై చేసుకోండి అని. ఇది వచ్చిన వెంటనే మనము మన గ్రూప్లలో ఆల్రెడీ తహసీల్దార్ ఎమ్మిగనూరు అనే ట్యాగ్ లైన్తో మేము ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా పాస్ ఆన్ చేసినాం. అది మేము ఇవ్వలేదు అనేది కరెక్ట్ కాదు. దీంతో పాటు ప్రతి గ్రామ స్థాయిలో కూడా కన్సర్న్ విఆర్ఓకి చెప్పి సచివాలయంలో అన్ని చోట్ల తెలియజేయండి అని చెప్పినాము. అది కూడా గ్రామాల్లో అందరికీ తెలుసు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మనకు గతంలో రెవెన్యూ సదస్సుల్లో, అదేవిధంగా రీసర్వే గ్రామ సభలలో మనకు పెద్ద ఎత్తున అర్జీలు వచ్చినాయి. ఆల్రెడీ నూట డెబ్బై నాలుగు దగ్గర దగ్గర మన కడిమెట్లలో వచ్చినాయి. అదేవిధంగా ముప్పై ఐదు మనకు గుడెకల్లో వచ్చినాయి. ఇంకా ప్రతి ఊర్లో కూడా ముప్పై, ఇరవై, పది ఇంటి పట్టాలకు ఆల్రెడీ ఇది వరకు ఇచ్చినారు మనకు అర్జీలు. ఆ ఇచ్చిన వాటిని పర్సనల్ గా ఒక్కొక్కరికి ఫోన్ చేపించి రైతు సోదరులకు మీరు అప్లై చేసుకోండి ఆన్లైన్ అని ప్రతి ఒక్కరికి ఆఫీస్ నుంచి మరి ఫోన్ చేయించినాం. చాలా శ్రద్ధగా చేస్తున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సరే, ఏదైనా కానీ కమ్యూనికేషన్ అనేది పూర్తి స్థాయిలో అందిండకపోయిండొచ్చు. ఇప్పటికైనా మీ అందరి ముఖంగా మనం తెలియజేసేది ఏమంటే, ఇప్పుడు మనకు అర్బన్ అంటే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లకు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లకు మనకు ఈ స్థలాలు లేని వాళ్ళు అర్జీలు పెట్టుకోండి. అదేవిధంగా కొత్త కుటుంబాలు ఏర్పడింటాయి, వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. అంటే ఇదివరకే తల్లి తండ్రి కొడుకు కోడలు అందరు కలిసి ఒక ఇంట్లో ఉండింటారు, వాళ్ళు కూడా ఇంకొక ఇల్లుగా ఏర్పడతారు. కాబట్టి ఇంకొక ఇల్లు రేషన్ కార్డుకు స్ప్లిట్టింగ్ తల్లిదండ్రుల నుంచి విడిపడతారనమాట. అంటే ఇంకొక కుటుంబం వాళ్ళ కొడుకు కోడలు లేకపోతే బిడ్డ అల్లుడు, ఆ విధంగా రెండో కుటుంబం వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా స్ప్లిట్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు సచివాలయాలు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఇంటి పట్టాలకు కూడా మీరు అప్లై చేసుకుంటే ఎలిజిబుల్ వాళ్ళందరికీ విచారణ చేసి తప్పనిసరిగా దీన్ని ప్రాసెస్ చేస్తాం. ఏదేమైనప్పటికీ ఇవల్ల ప్రభుత్వ నిర్ణయాలు, పాలసీ నిర్ణయాలు కాబట్టి మనము ఎలిజిబిలిటీ నిర్ధారించేంత వరకు మనం ఖచ్చితంగా చేయగలుగుతాం. అదేవిధంగా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైనా ఖాళీలు ఉంటే వాటిని మొదటగా ప్రయారిటీ ఇచ్చి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడన్నా లేకపోతే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కింద ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. అది పాలసీ నిర్ణయం కాబట్టి ప్రభుత్వం వారు మేము పంపించిన ప్రపోజల్స్ మేరకు వాళ్ళు ఎప్పుడు నిర్ణయం తీసుకొని ఇస్తారో మనం అప్పుడు మళ్ళీ మీకు తిరిగి తెలియజేస్తాం. ఈరోజు ఇదైతే అర్జీలన్నింటినీ తీసుకొని మనమంతా కరెక్ట్గా వెరిఫై చేసి దీనిలకు ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో ఆ లిస్టును కూడా ప్రకటిస్తామని చెప్పి మన కమ్యూనిస్ట్ నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Paper statement.
పుణ్యం వస్తుంది సార్. ఇంతమంది పేదవాళ్ళకి స్థలాలు ఇచ్చారంటే పుణ్యం వస్తుంది సార్ మీకు. ఎంతోమంది పిల్లల్ని ఇంటి పెళ్ళిళ్ళు చేయనా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇంటి బాటలు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేయాలి, పిల్లలకి చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. చూసుకోండి సార్, మీకు మీరు అమలు చేయాలని మేము మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you.
నిరుపేదలకు ఇల్లు లేనటువంటి, ఇంటి స్థలాలు లేనటువంటి నిరుపేదలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పి ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇచ్చే బాధ్యత మాదని చెప్పినటువంటి కూటమి నేతలు పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు హామీలు ఇచ్చి వాగ్దానం ఇచ్చి వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చి దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు కావస్తున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీలను ఏ మేరకు మీరు నెరవేర్చారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తాం. అదే సందర్భంలో కనీసం ఒక విలేజ్లోనైనా పేద ప్రజలకు ఇల్లు స్థలాలు ఇచ్చారా, లేకుంటే ఒక పట్టణంలో అయినా మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు ఇంటి స్థలాలు ఇచ్చారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తాం. అదే సందర్భంగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. అదే సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలను ఇవాళ ప్రవేశపెట్టారు. ఈ సూపర్ సిక్స్ మొత్తం కూడా కేవలం ఒక సిక్స్ మాత్రమే మీరు అమలు చేశారు. మిగతా ఐదు సిక్స్లని మీరు సిక్స్లుగా గాల్లో కొట్టడం జరిగింది. కాబట్టి ఆ సూపర్ సిక్స్ కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఎమ్మెల్యే నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ ఉన్నటువంటి నందవరం మండల తహసీల్దార్ గారు, మీరు పేద ప్రజలు ఎవరైతే అర్హులు ఉన్నారో మీరు అర్జీలు పెట్టుకోండి, మీకు స్థలాలు చూపిస్తామని చెప్పి పేపర్ ప్రకటన ఇప్పడం జరిగింది. మన పక్కన ఉన్నటువంటి గోనెగండ్ల తహసీల్దార్ గారు కూడా మీరు అర్జీలు పెట్టుకోండి, పేదవాళ్ళు అర్హులైన వాళ్ళు కూడా మీకు ఇండ్లు చూపిస్తామని చెప్పడం జరిగింది. అదే సందర్భంలోనే కలెక్టర్ మన శనివారం రోజు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం కమిషనర్లను, తహసీల్దార్లు అందరూ కూర్చోబెట్టుకుని మీరు అర్జీలు పెట్టించుకోండి, అర్జీలు పెట్టండి, అర్హులైన వాళ్ళు కూడా చూపించాల పద్ధతిలో కలెక్టర్ గారు స్పందించి చెప్పడం చెప్పినప్పటికి కూడా కానీ ఈ ఎమ్మెల్యే మండల తహసీల్దార్ మారు స్పెషల్ అధికారిగా ఉన్నారు. ఎవరు చెప్తే ఆయన మాత్రం వినడం లేదు. ఆయన చెప్పిందే వేదవాక్యమైనట్లు ఇప్పటి వరకు కూడా కనీసం అర్జులు పెట్టుకోవడం చెప్పినటువంటి పాపాన కూడా ఈ తహసీల్దార్కి లేదని చెప్పి సందర్భంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ తహసీల్దార్ ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ మాదిరిగా మీరు పనిచేస్తున్నారా, లేకపోతే మీరు కనీసం తినడానికి కూడా మీకు ఓపిక లేదా, మంచినీరు తాగడానికి కూడా మీకు ఓపిక లేదా, కనీసం పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఇవాళ తహసీల్దార్గా ఉన్నారంటే మేము షేమ్ గా ఫీల్ అవుతున్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి ఆ వైపున మీరు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇస్తే చాలా మందికి తెలుస్తుంది. మీరు మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ వారు, మీరు తహసీల్దార్ వారు కాబట్టి మీరు చెప్పేదే బ్రహ్మ వాక్యంగా అవుతుంది. కాబట్టి వెంటనే మీరు స్పందించి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి, దరఖాస్తు చేసుకోండి అని చెప్పి సందర్భంగా మేము తహసీల్దార్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ఎంతమంది వచ్చారో అందుకు మూడొందల మంది సమీకరణ పేద ప్రజలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సందర్భంగా ఎంఆర్ గారికి సూచిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ ప్రధాన కార్యదర్శి.